పొలాలనన్ని హలాల దున్ని ఇలాతలంలో హేమం పిండగ జగానికంతా సౌఖ్యం నిండగ విరామమెరగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా కాలువగట్టే ఘర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదు. నరాల బిగువు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేసే యంత్రభూతముల కోరలతోమే కార్మిక వీరుల కన్నుల నిండా కనకన మండే గలగల తొనికే విలాపాగ్నులకు విషాదాశ్రులకు ఖరీదు కట్టే షరాబు లేడు. నిరపరాధులై దురదృష్టంతో చెరసాలలో చిక్కేవాళ్ళు, లోహ రాక్షసుల పదఘట్టనచే కొన ప్రాణంతో కనలేవాళ్ళు, కష్టం చాలక కడుపు మంటచే తెగించి సమ్మెలు కట్టేవాళ్ళు, శ్రమ నిష్ఫలమై జననిష్ఠురమై నూతిని గోతిని వెతికేవాళ్ళు అనేకులు ఇంకా అభాగ్యులంతా అనాథలంతా అశాంతులంతా దీర్ఘశృతితో తీవ్రధ్వనితో విప్లవ శంఖం వినిపిస్తారోయ్. కావున లోకపుట న్యాయాలు కాల్చే ఆకలి కూల్చే వేదన దారిద్ర్యాలు దౌర్జన్యాలు బహిష్కరించే పరిష్కరించే పాటలు రాస్తూ పాటలు తీస్తూ నాలో కదిలే నవ్య కవిత్వం కార్మిక లోప కళ్యాణానికి శ్రామిక లోపక సౌభాగ్యానికి సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలలో త్రికాలాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తి వాక్యము సంధానిస్తూ స్వర్ణవాద్యము సంరావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జనించబోయే భావి వేదంలో జీవనాదములు జగత్తుకంతా చౌలిస్తానాయి. కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలరి మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్ర వస్తుల సమస్త చిహ్నాలు నా వినుతించే నా విరుతించే నా వినిపించే నవీన గీతికి నా విరచించే నవీన రీతికి భవ్యం భాగ్యం ప్రాణం ప్రణవం. జై Sri Sri, జై హింద్.